గులకరాయి కేసుని కోడికత్తి కేసు చాప్టర్ టూగా చేయాలి అని చూసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా నెల్లూరు జిల్లాలో ఎన్నికల ప్రచారం చేస్తుండగా పాఠశాల లోపల నుండి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి గులకరాయితో సీఎం జగన్ ని కొట్టడంతో జగన్ కన్ను పైన తగిలింది పోలీసులకు ఎవరూ దొరకక వేమున సతీష్ అనే బాలుడు ఇంటికి అర్ధరాత్రి వెళ్లి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్లి సతీష్ సతీష్ని సీఎం జగన్ ని గుళకరాయతో కొట్టింది నువ్వే అని ఒప్పుకోమని రివాల్వర్ బెదిరించారని ఒప్పుకోకుంటే అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచడంతో కోర్టు జడ్జి నెల్లూరు సెంట్రల్ జైల్కి రిమాండ్ కి పంపించారన్నారు లాయర్ నాపై కేసుని వాదించి నాపై ఎలాంటి ఆధారాలు లేకపోవడంతో విడుదల చేశారన్నారు అది ఆ స్పాట్ లో ఏమో చూడలేరు కేడ్ బాల్ తో కొట్టారు గులకరాయ తో కొట్టారు నాపరాయ తో కొట్టారు అని అంటే మీరు ఏరే రాయి స్కూల్ దగ్గర నేను ఆ దెబ్బలు ఏం అయితే నేను ఏమో ఆసలు పోలీసులు ఎందుకు చేశారు అంటే ఆ రోజు నేను కేక్ కోసుకున్నా మా ఫ్రెండ్స్ ని ఆర్చి దారి అంటే జరిగింది మేమైతే అక్కడ లేము వివేకానంద స్కూల్ దగ్గర అయితే పోలీసులు కొట్ల బయ గన్లు అవి పెట్టి భయపెట్టించారు కేసు ఒప్పుకో అది భయపెట్టిచ్చారు నువ్వేగా కొట్టింది అది అని చాలా భయపెట్టించారు నేను భయపెట్టి భయపెట్టించారు ఈ కేసులో వాళ్ళు హైకోర్టుకి కి క్యాన్సిలేషన్కి వెళ్ళారు కానీ అదృష్టం బాగుండి అక్కడ హౌస్ మోషన్ కూడా డిస్మిస్ అయింది మరి లంచ్ మోషన్ చేశారు అది కూడా డిస్మిస్ అయింది మరి ఫోర్ ఫార్టీ ఫైవ్ పిటిషన్ వేసిన సిఆర్బిసి కింద వాళ్ళు జామీన్గా ఉన్న తల్లిదండ్రులు కూడా వాళ్ళు చాలా అడ్డు అడ్డుకున్నారు దాని మీద నాలుగు దినాల వాదన ప్రతివాదన అయింది ఒక జామీన్ మీదనే వాదన ప్రతిపాదన అంటే వాళ్ళు ఎంతో ఈ కేసులో ఒత్తిడి వచ్చారు మీరు అనుకోండి దీన్ని కూడా కోడికత్తి టూ చేయాలని వాళ్ళు ప్లాన్ చేశారు కానీ అదృష్టం బాగుండి ఈ కోడికత్తి కేసు లాగా కాకుండా ఈ గుల్కరాయి కేసుల సతీష్ అయినా అబ్బాయి ఈరోజు నెల్లూరు జైలు నుంచే విడుదల అవుతున్నారు చాలా సంతోషంగా ఉంది ఈ ఈ కేసులో పోలీసు దగ్గర ఏది ఆధారాలు లేవు నేను కోర్టుకి వాదించి చెప్పింది ఒకటే వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏముండే కన్ఫ్యూషన్ స్టేట్మెంట్ ఆఫ్ ద అక్యూజ్ ఉంది ఆ తన ఓన్ స్టేట్మెంట్ బేస్ చేసి మీరు అసలు ఏ పర్సన్ కూడా జైల్లో పెట్టరాదు అది కాన్స్టిట్యూషన్ క్లాస్ కాన్స్టిట్యూషన్లో ట్వంటీ క్లాస్ త్రీకి వ్యాల్యుయేషన్ ఉంది ఓన్ స్టేట్మెంట్ బేస్ మీద మీరు అక్యూజేషన్ చేయరాదని నేను కోర్టుకి నమ్మించేసి కన్విన్స్ చేసి ఆ అబ్బాయి ఉన్న ముద్దాయిగా ఉన్న అబ్బాయిని ఈ రోజు నెల్లూరు జైలు నుంచి విడుదల చేస్తారు